ఫ్రెండ్స్, ఉద్యోగాలు తగ్గుతున్నాయి, ఉన్న ఉద్యోగాలు ఊడిపోతున్నాయి, ఖర్చులు మాత్రం అమాంతం పెరిగిపోతున్నాయి. కానీ ఒక ఇండస్ట్రీ మాత్రం రాకెట్ వేగంతో పెరిగిపోతుంది. ఆ industry direct selling industry. Direct selling industry India లో అత్యంత వేగంగా పరుగులు పెడుతున్నటువంటి ఇండస్ట్రీలలో ఒకటి. ఈ ఇండస్ట్రీ గడిచిన ఐదేళ్లలో ఎంతో వేగాన్ని పుంజుకుంది. రానున్న రోజుల్లో రెండు వేల ఇరవై ఐదవ ఫైనాన్షియల్ ఇయర్ లో ఈ ఇండస్ట్రీ అరవై నాలుగు వేల ఐదు వందల కోట్ల టర్నోవర్ ని చేయబోతుందని రిపోర్ట్స్ చెబుతున్నాయి. యూత్ ఎక్కువగా ఈ ఇండస్ట్రీలోకి వస్తున్నారు. ఎందుకనంటే ఈ ఇండస్ట్రీలో మనీ ఫ్రీడమ్ ఉంటుంది, టైం ఫ్రీడమ్ ఉంటుంది, జాబ్ ప్రెషర్ ఉండదు. Be your own boss. Low investment తో ఈ బిజినెస్ ని స్టార్ట్ చేయవచ్చు. ఒక రకంగా చెప్పాలంటే అసలు ఈ ఇండస్ట్రీలో ఎలాంటి పెట్టుబడి పెట్టాల్సినటువంటి అవసరమే ఉండదు. కోవిడ్ పాండమిక్ సిచ్యువేషన్ తర్వాత ప్రజలు మల్టిపుల్ ఇన్కమ్ సోర్స్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టాల్సినటువంటి అవసరం ఏర్పడింది. మల్టిపుల్ ఇన్కమ్ తీసుకోవాలి, మల్టిపుల్ ఇన్కమ్ మీద ఫోకస్ పెట్టేవారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా direct selling ఇండస్ట్రీ అనేది అత్యద్భుతమైన అత్యుత్తమమైనటువంటి మార్గం. Direct selling ఇంపార్టెంట్ ఎందుకు అంటే ఇందులో రిస్క్ తక్కువ, ఆపర్చునిటీ ఎక్కువ. ఈ బిజినెస్ ని ఎవరైనా స్టార్ట్ చేయవచ్చు. No investment required, no education required, no office required, no experience required. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ బిజినెస్ ని స్టార్ట్ చేయవచ్చు. అందుకే direct selling గొప్పదని మనం చెప్పవచ్చు. Direct selling ఇండస్ట్రీలో పనిచేయడం వల్ల communication skills, leadership skills, team building skills, automatic గా పబ్లిక్ స్పీకింగ్ స్కిల్స్ కూడా డెవలప్మెంట్ అవుతాయి. దాని ద్వారా కాన్ఫిడెంట్ ఎక్కువగా మనలో డెవలప్మెంట్ కావడానికి అవకాశం ఉంటుంది. Direct selling income, direct selling ఇండస్ట్రీలో పార్ట్ టైం పనిచేసే వారి యొక్క ఇన్కమ్ భవిష్యత్తులో ఫ్యూచర్ ఇన్కమ్ గా, ఫుల్ టైం ఇన్కమ్ గా మారబోతుంది. మీరు హౌస్ వైఫ్ అయినా, మీరు స్టూడెంట్ అయినా, మీరు ఫార్మర్ అయినా, మీరు ప్రైవేట్ జాబ్ హోల్డర్ అయినా, మీరు గవర్నమెంట్ జాబ్ హోల్డర్ అయినా, మీరు రిటైర్మెంట్ ఎంప్లాయ్ అయినా, ఎవరైనా ఈ బిజినెస్ స్టార్ట్ చేయవచ్చు. ఈ బిజినెస్ ని స్టార్ట్ చేయడం ఎవరైతే second income కోసం స్టార్ట్ చేయాలని అనుకుంటున్నారో ప్రతి ఒక్కరికి ఇది ఒక అద్భుతమైనటువంటి అవకాశం కలిగినటువంటి direct selling ఇండస్ట్రీ. ఉద్యోగాలు పోయినా, వ్యాపారాలు తగ్గినా direct selling ఇండస్ట్రీస్ మాత్రం, direct selling లో ఇండస్ట్రీలో ఉన్నటువంటి కంపెనీస్ మాత్రం భవిష్యత్తులో growth అవుతూనే ఉంటాయి. ఈ బిజినెస్ ని వెంటనే మీరు స్టార్ట్ చేయండి. ఎందుకు మీరు ఈ బిజినెస్ ని వెంటనే స్టార్ట్ చేయాలి అని అంటే, ఇప్పుడే కనుక మీరు ఈ బిజినెస్ ని స్టార్ట్ చేసినట్లయితే ఫ్యూచర్ లో మీరు టాప్ లీడర్స్ గా ఉండడానికి, టాప్ ఎర్నర్స్ గా ఉండడానికి అవకాశం ఉంటుంది. మీరు కనుక లేట్ చేసినట్లయితే ఆల్రెడీ ఈ ఇండస్ట్రీలో పనిచేస్తున్న వాళ్ళు ఫ్యూచర్ లో టాప్ ఎర్నర్స్ గా, టాప్ లీడర్స్ గా పెరగడానికి అవకాశం ఉంటుంది. మీరు వెనుకబడిపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వెంటనే ఈ బిజినెస్ ని మీరు స్టార్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడే ఈ బిజినెస్ ని మీరు వెంటనే స్టార్ట్ చేసినట్లయితే ఫ్యూచర్ లో మీరు ఆటోమేటిక్ ఇన్కమ్ ని, కొత్త స్ట్రాంగ్ టీమ్ ని బిల్డ్ చేయడం వల్ల ప్యాసివ్ ఇన్కమ్ తీసుకోవడానికి మీకు అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, ఇది ఒక బిజినెస్ మాత్రమే కాదు, ఇది ఒక life changing opportunity platform. Direct selling లో ఇచ్చేటువంటి మనీ ఫ్రీడమ్, growth, ఆపర్చునిటీ ఇలాంటివి సాధారణ ఉద్యోగంలో దొరికే అవకాశమే లేదు. మనీ ఫ్రీడమ్ గురించి, టైం ఫ్రీడమ్ గురించి, జాబ్ ఫ్రీడమ్ గురించి వెంటనే ఈ బిజినెస్ ని మీరు ప్రారంభించండి. మీ జీవితంలో వెలుగులు నింపుకోండి. Today is the best day to start this business. Don't wait. మీ జీవితం మీ చేతుల్లోనే ఉంది.